కల లోపల మన ఎనర్జీని బట్టి మన కల లోపల మనం ఆహ్, చక్కటి విస్తారమైన ఆహ్, భ- ఆహ్, భవనాలు అంటే వి- చాలా ఎక్కువ దూ- డిస్టెన్స్ మన కల లోపల చీకటిగా ఉందంటే లో ఎనర్జీ. చీక వెలుతురు నార్మల్‌గా ఉంటే ఓకే. చక్కగా వెలుతురు ప- వెలుతురు ప్రదేశంలో చక్కగా బయటికెళ్ళి ఆ అడవులు, కోనలు, కొండలు, పర్వతాలు చూసిన మనుషులు చూసిన ఒక ఒకరో, ఇద్దరో, పది మందో కాకుండా ఒక వంద మంది మనుషులు అలా పెద్ద పెద్ద ఎక్కువ ఎక్కువ సీనరీస్ చూస్తున్నామంటే అది గ్రాండ్ మాస్టర్ ఫ్రీక్వెన్సీ అన్నమాట. క్లియర్‌గా గుర్తుంది. సముద్ర సముద్రం గాని మనం ఎగ- ఎగరడం అనేది అది that's also very good. ఎగరడం అనేది కూడా ఆహ్, జనరల్‌గా కలలో ఎగరడము అనేది ఉందంటేనే వాళ్ళు మంచి మాస్టరీ ఆహ్, సాధించే మాస్టరీ ఉన్న వాళ్ళకి ఎగ- ఎగరడం అనేది స- వస్తుంటుందన్నమాట. అయితే మాస్టరీ సాధించాలి లేకపోతే సాధించడానికి దగ్గరగా ఉంటారు వాళ్ళు. ఓకే. ఆహ్, అంటే ఫర్ ఎగ్జాంపుల్ వాళ్ళకేంటే కొంచెం ఒకసారి చెక్ చేసుకోవాలి. ఎగురుతుంటే అంటే ఆహ్, ఫ్రాయిడ్ అందుకే ఏమన్నా అంటే ఫ్రాయిడ్ ఏం చెప్పాడంటే ఫ్రాయిడ్‌కి స్పిరిచువాలిటీ అంత లేదు కాబట్టి ఫ్రాయిడ్ అబ్జర్వ్ చేస్తున్నా అబ్జర్వ్ చేసి high emotional people flies in dreams అని చెప్పాడన్నమాట. చాలా ఆనందము వచ్చిన ఆహ్, అదేంటి ఆ- ఆక్రోధన వచ్చినా తట్టుకు అంటే వాళ్ళు ఊగిపోతారు బాగా, అంటే అనుభవిస్తారు అన్నమాట. బాగా లివింగ్ అనేది ఎక్కువ ఉంటుంది అని హై ఎమోషనల్ పీపుల్ అని చెప్పారన్నమాట ఫ్రాయిడ్. ఓకేనా? ఆహ్, కాకపోతే హ- హై ఎమోషన్స్‌లో మాస్టరీ ఉందనుకోండి, అంటే ఆ నెగెటివ్ ఎమోషన్స్‌లో ఓన్లీ పాజిటివ్ ఎమోషన్సే ఉంటే అప్పుడు ఇంక వాళ్ళు మాస్టర్స్ అన్నమాట. అప్పుడు ఫ్లై ఫ్లయింగ్ వచ్చిందంటే ఎమోషన్స్ అన్ని యాక్టివేట్ అయ్యాయి అన్నమాట. వాళ్ళు నార్మల్ పర్సన్స్ కన్నా ఎమోషనల్ పర్సన్ అన్నమాట. చాలా చక్కగా స్పందిస్తారు, సెన్సిటివిటీ ఎక్కువ ఉందన్నమాట వాళ్ళకి. కానీ ఫ్రాయిడ్ ఆ విధంగా తన రీసెర్చ్‌లో చేశారు. ఆల్రెడీ స్పిరిచువాలిటీలో వాళ్ళు ఫాస్ట్‌గా వచ్చేస్తారు. ఈ, ఈ, ఈ వీడియో విన్న చాలా మంది లోపల కూడా అలాంటి కలలు ఎప్పుడో ఒకసారి కలలో చక్కగా ఎగిరినట్టు, ఎగిరినట్టే కదా, ఎగిరినట్టు కల వస్తే కాదు, ఎగిరినప్పుడు ఎంజాయ్ చేసినట్టుగా అనిపిస్తే ఎస్ నిజంగా ఎగురుతున్నాం అన్న ఫీలింగ్ వస్తే అది మీ దానిలో హై ఎనర్జీ ఉందని గుర్తుంచుకోండి.